జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. మనిషిని మనిషిగా చూడని మనుషులల్ల భాస్కర, మలినమంత కడిగిన డాక్టరు అంబేద్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం.
మిర్యాల పట్టణంలో అంబేద్కర్ గారి జయంతి జరుపుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ సంతోషం బాగానే ఉంది, కానీ ఈ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ ఫలాలు మాత్రం నిమ్నజాతి వర్గాల వారికి మాత్రం అందట్లేదు. గత 70 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం స్ఫూర్తి తీసుకొని దళితులకు కానీ నిమ్న వర్గాల ప్రజలకు కానీ ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళని మోసం చేసిందే తప్ప వాళ్ళని అభివృద్ధి పథంలోకి తీసుకురాలేదు. నిజమైన ఘన నివాళి భారతీయ జనతా పార్టీ అర్పిస్తుందని చెప్పేసి.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంబేద్కర్ గారు వారు భారతదేశంలో కొనియాడదగ్గ గొప్ప వ్యక్తులలో వారొకరు. వారు మన జాతికి ఒక గొప్ప సంపద. ఈ యొక్క భారతదేశంలో దళితులకు సంబంధించినటువంటి, గిరిజనులకు, ఆదివాసులకు సంబంధించినటువంటి, నిరుపేదలకు సంబంధించినటువంటి వ్యక్తులను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ దేశంలో సమానత్వం ఏ విధంగా రావాలని ఆ రోజుల్లోనే ముందు చూపుతూ ఆలోచించినటువంటి ఒక గొప్ప వ్యక్తి.
ఆ ఒక్క వ్యక్తి చేసినటువంటి కొన్ని గొప్ప కార్యాల వల్లనే ఈరోజు భారతదేశం కొంత అభివృద్ధి జరిగింది. కానీ దురదృష్టం కాంగ్రెస్ ఈ దేశంలో దళితులను కానీ గిరిజనులను కానీ ఆదివాసులను అభివృద్ధి చేయలేకపోయింది. రిజర్వేషన్ అనే పదాన్ని ఓటు బ్యాంకు కోసం మాత్రమే వాడుకున్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే నరేంద్ర మోడీ గారు వచ్చి దళితులలో ABCD వర్గీకరణ ద్వారా వారికి పూర్తి స్థాయిలో న్యాయం చేయడము, వాళ్ళ అభివృద్ధికి బాటలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు
మిత్రులారా, 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు పేదవాడు పేదవాడు లెక్కనే ఉన్నాడు, ఉన్నవాడు ఉన్నవాడు లెక్కనే ఉన్నాడు. ఈ కాంగ్రెస్ ఈ అన్నిటికీ కారణం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ అన్నిటికీ కారణం. మిత్రులారా, మీకు తెలుసు అంబేద్కర్ గారి కష్టాలు నష్టాలు మీ అందరికీ తెలుసు. ఇంకా కూడా ఇంకా ఒక 30 సంవత్సరాల కింద మరి ఉన్నవాడు లేనివాడు అంటరానివాడు అనే పరిస్థితిలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్నప్పటికీ అయినా కూడా భారతీయ జనతా పార్టీ నాయకుడు ప్రధాని మోడీ గారు వచ్చిన తర్వాత ఎన్నో రకాల మార్పులు జరగడం జరిగింది. అందులో భాగంగా వర్గీకరణ విషయంలోకి వస్తాలే నేనున్నానని ప్రధానమంత్రి స్వయంగా చెప్పటం అందరికీ కూడా సంతోషమైన విషయం. ఎందుకంటే కృష్ణమాదిగా ఏదైతే ఉన్నాడో కృష్ణమాదిని హక్కులో చేర్చుకొని మేమున్నాము, మీకేం పర్వాలేదు అనే చెప్పే పరిస్థితిలో మరి మోడీ గారు ఉన్నారంటే మనం ఎక్కడ ఉన్నామో, దళితులను ఏ రకంగా మనం దగ్గర తీసుకుంటున్నామో మనం అందరం కూడా అర్థం చేసుకొని ముందుకు పోవాల్సి.
ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశయాలు ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ ఫలాలు అన్ని వర్గాలకి అందుతున్నాయి. అందరికీ కూడా అంబేద్కర్ అందరి వాడు, ఏ కొందరి వాడు అనేది మాత్రం ఇది సమంజసం కాదు. అందరికీ ఆ రాజ్యాంగ ఫలాలు కానీ, ఆయన తీసుకున్నటువంటి ఆశయాలు కానీ అన్ని వర్గాలకు. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఆ దిశగా ప్రయత్నం చేస్తుంది. అంబేద్కర్ గారిని ఆనాడు గెలిపించడంలో కూడా భారతీయ జనతా పార్టీ పాత్ర ఉంది. కాంగ్రెస్ ఒకనాడు ఓడించింది కూడా. కాబట్టి కాంగ్రెస్ ఆశయాలకు ఎప్పుడు కూడా పాటుపడదు. ఖచ్చితంగా మన అంత్యోదయ సిద్ధాంతానికి అంబేద్కర్ ఆశయాలకు సారూప్యత ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా వారి ఆశయాలను ఖచ్చితంగా పాటుపడతామని.
అంబేద్కర్ జయంతి సందర్భంగా మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరికీ అలాగే దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు.
అంబేద్కర్ గారు మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వ్యత్యాసాలను గుర్తించి ప్రజలందరూ ఒకటిగా ఉండాలా, అందరికీ సమాన అవకాశాలు రావాలని వ్యత్యాసాలను తగ్గించడానికి రిజర్వేషన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రిజర్వేషన్లను మరి ఉపయోగించుకొని ప్రజలు అందరూ కూడా ఒక ఉన్నత స్థానానికి రావాలి, అందరూ సమాన అవకాశాలు ఉండాలని దాంతోనే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రాజ్యాంగంలో అనేక విషయాలను చేర్చడం జరిగింది. ఈరోజు పరిపాలనా వ్యవస్థ కానివ్వండి, అలాగే ప్రజలకు హక్కులు కానివ్వండి, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి హక్కులు. దాని ఒక అంబేద్కర్ గారు ఒక జాతి సంపద, మనందరికీ ప్రజలందరికీ మన దేశానికి అంబేద్కర్ గారు ఒక దిక్సూచి. వారి యొక్క అడుగుజాడల్లో మనం నడుస్తూ వారు చూపిన దారిలో మనం ముందుకు వెళ్ళి మరి మన యొక్క దేశ సమగ్రతను సమైక్యతను ఇనుమడింపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు మిర్యాలగూడలో అంబేద్కర్ జయంతి జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అలాగే 70 ఏళ్ళ కాంగ్రెస్ ఎప్పుడు చూసినా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని చేయడం గుర్తు చేస్తున్నామంటారు. కానీ దొంగ కాంగ్రెస్ మొత్తం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కూడా అడ్డుకట్ట వేస్తున్నారు. కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ శుభాకాంక్షలు.
135th birthday of Dr. B. Ambedkar. He is the father of the nation, our Indian Constitution. So we should honor all the rules and regulations which are framed by Dr. B.R. Ambedkar. Today, I wishes all congratulations and wishes to all the members who participated.